అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ అమ్మకి అవమానం. రచించిన వారు కొయిలాడ రామ్మోహన్ రావు గారు. కథలోకి వెళ్దామా? అమ్మ మొహంలో బాధ. ఆ బాధని చూడటం నాకు కొత్తేమీ కాదు. అమ్మ ఏ బాధనైనా భరించగలదు. కానీ అవమానం, అవమానం వల్ల కలిగే బాధను తట్టుకోవటం ఆమెకి కష్టమే. తరచూ అలాంటి బాధల్నే భరిస్తూ ఉందమ్మ. ఎలా ఊరడించాలో తెలియని పసివయసు నాది. నాకిప్పుడు 12 నడుస్తుంది. నేను పెద్దదాన్నవుతున్నాను. అన్నీ ఆకలింపు చేసుకోగలుగుతున్నాను. మా నాన్న చనిపోయి 4 ఏళ్ళవుతుంది. ఆయన మరణంతో వచ్చిన చిన్న ఉద్యోగంతోనే అమ్మ నన్ను చెల్లిని పోషిస్తుంది. గుట్టుగా కాపురాన్ని నడిపిస్తుంది. నాన్నకు ఒక తమ్ముడు, ఇద్దరు చెల్లెళ్ళు. మేము తప్ప అందరూ ఆర్థికంగా పెద్ద స్థాయిలోనే ఉన్నారు. నాన్న తక్కువ కులానికి చెందిన పేదింటమ్మాయిని పెళ్లి చేసుకున్నాడని ఆ కుటుంబంలో అందరికీ చులకనే. అప్పట్లో కులాల పట్టింపు ఎక్కువగా ఉండేది. అందుకే ఏ శుభకార్యానికైనా నాన్న ఒక్కరే వెళ్ళేవారు. అమ్మని గాని మమ్మల్ని గాని తీసుకెళ్లేవారే కాదు. ప్రస్తుత సమస్య పెద్దత్తయ్య వాసంతి వల్ల వచ్చింది. ఆమె కూతురు ఐశ్వర్య రజస్వల ఫంక్షన్కి మేమంతా వచ్చాం. గతంలో ఏ ఫంక్షన్కి పిలవని వారంతా ఇప్పుడు పిలుస్తున్నారు. దానికి కారణం ఒక రకంగా పెద్దత్తే. నాన్న చనిపోయిన కొత్తలో పెద్దత్తకు ఒక కొత్త రకపు చికెన్ పాక్స్ వచ్చింది. అది మామూలు జబ్బే అయితే భయపడే పనే లేదు. కానీ అది డాక్టర్లకే అంతు చిక్కని జబ్బు అయింది. ఆ జబ్బు తగ్గడానికి కొంత టైం పడుతుందని డాక్టర్లు ముందే చెప్పేశారు. ఆ పరిస్థితుల్లో అత్తయ్యను చూసుకోవడానికి ఎవరూ ముందుకు రాలేదు. అది కొత్త రకపు అంటువ్యాధి అని తేలడంతో అందరూ భయపడిపోయారు. అమ్మ మాత్రం ఏమీ భయపడకుండా ముందుకొచ్చింది. ఆమెకు ఎవరూ అడ్డు చెప్పలేదు. సుమారు 10 రోజుల పాటు అత్తని కంటికి రెప్పలా కనిపెట్టుకుంటూ సేవ చేయడం వల్ల అత్తయ్య ఆరోగ్యవంతురాలైంది. అప్పటినుంచి అత్తయ్యే కాదు, అందరూ అమ్మను కలుపుకోవడం, ఆప్యాయంగా ఆదరించడం మొదలుపెట్టారు. ఒక్క తాతయ్య విషయంలో మాత్రం ఏ మార్పు రాలేదు. అవే కరకు చూపులు, అదే గంభీరమైన ముఖం. నాన్న అచ్చు తాతయ్య పోలికే అంటారు. ఆ మాట నిజమే కావచ్చు. కానీ నాకు మాత్రం తేడాలే ఎక్కువ కనపడుతున్నాయి. నాన్న ముఖంలో ఎప్పుడూ చిరునవ్వు చెరిగేదే కాదు. ఆయన ఎప్పుడూ హుషారుగా ఉండేవారు. ఏనాడు ఆయన జబ్బుతో బాధపడినట్టు నాకు గుర్తే లేదు. యాక్సిడెంట్ ఆయన్ని పొట్టన పెట్టుకుంది గాని 100 ఏళ్లు చిరునవ్వుతో సంతోషంగా జీవించవలసిన మనిషి. తాతయ్య అలా కాదు, ఎప్పుడూ సీరియస్గా ఉంటారు. మమ్మల్ని చూస్తే ఆయన ముఖం ఎందుకో మరింత ముడుచుకుపోతుంది. ఆయన నవ్వగా ఎవరైనా ఎప్పుడైనా చూసుంటారా?
నా సందేహం సందేహంగానే మిగిలిపోయింది ఇప్పటికీను. పెద్దత్తకి సేవ చేయడంతో అందరికీ అమ్మ మంచితనము, ఆమె తత్వము తెలిసిపోయాయి. అప్పటినుంచి అందరూ అమ్మను ఏదో రకంగా వాడేసుకోవడం మొదలుపెట్టారు. నేను వయసుకి మించి ఆలోచించడం వల్ల నాకు అన్నీ తెలుస్తున్నాయి. అమ్మ అమాయకంగా అందరి అభ్యర్థనలకు తలూపేస్తూ ఉంటుంది. నాకు మంటగా ఉంటుంది. ఆ మాటే అమ్మతో అంటే, పోన్లే అమ్మా, నేనేమీ పెద్దగా కష్టపడిపోవటం లేదు కదా, ఏవో చిన్న చిన్న సాయాలే కదా, ఈ రకంగానైనా మన వాళ్ళతో కలిసిపోతున్నందుకు ఆనందంగా ఉంది. మీ నాన్నే బతికి ఉంటే ఎంత సంతోషించేవారో చెప్పు అంటూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది. నేను కరిగిపోయి మరో మాట అనేదాన్ని కాదు. ఇప్పుడు అమ్మని బాధ పెట్టిన పెద్దత్త మీద నాకు చాలా కోపంగా ఉంది. అయినా చిన్నదాన్ని నేనేమి చేయగలను? బాధపడుతూ ఏడవటం తప్ప. చిన్నత్త సుభద్ర అమ్మతో అన్న మాటలే నాకిప్పుడు పదే పదే గుర్తొస్తున్నాయి. ఆ వదిన, ఇలా అంటున్నానని ఏమీ అనుకోకు. వాసంతి చెప్పమన్న విషయమే నీకు చెప్తున్నాను. ఈ పరిస్థితి వచ్చినందుకు తను కూడా ఎంతో బాధపడుతోంది. ఐషుకి మంగళ స్నానం చేయించాక కుర్చీలో కూర్చోబెడతారు కదా, మన వాళ్ళంతా అక్షింతలు వేస్తారు. దాని చేతిలో ఎంతో కొంత పెట్టడం ఆనవాయితీ కదా. మేమందరం 5,000కు తక్కువ కాకుండా దాని చేతిలో పెడుతూనే ఉన్నాం. అక్క అత్తవారు కూడా అలాగే చేస్తున్నారట. ఇప్పుడు నువ్వు 1000 రూపాయలే ఐషు చేతిలో పెడితే అక్కకి నామూషిగా ఉంటుందని, వాళ్ళ అత్తగారి బంధువుల దగ్గర చులకనైపోతుందని బాధపడుతుంది. అందుకే ఎవరూ చూడకుండా ఐషుని పెరటి గుమ్మం దగ్గరికి తీసుకొస్తాను. అక్కడే దాన్ని దీవించి ఆ 1000 రూపాయలు దాని చేతిలో పెట్టమని, మరోలా ఏమి అనుకోవద్దని మరీ మరీ చెప్పింది. ఆ మాటలు వినగానే అమ్మ ఎంత బాధపడిందో నేను ఊహించగలను. బాణం గుచ్చుకున్న పక్షిలా అమ్మ గిలగిలలాడటం నేను సహించలేకపోయాను. ఈ సంభాషణ అంతా దూరంగా కూర్చొని ఉన్న తాతయ్య వింటూనే ఉన్నారు. పెద్దత్తను పిలిచి చివాట్లు పెడతాడేమోనని కాసింత ఆశపడ్డాను. అది జరగని పనని తెలిసి కూడా ఆయన అమ్మను చిన్నత్తను మార్చి మార్చి చూస్తున్నారే తప్ప ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఆయన ముఖంలో ఏ భావాలు తొంగి చూడటం లేదు. అమ్మకప్పుడప్పుడు ఇలాంటి అవమానాలు తప్పడం లేదు. అయినా అవి మరీ పెద్దవి కాకపోవడంతో ఆమెకు అలవాటైపోయింది. అందరికీ నిత్యము అమ్మ అవసరం పడుతూనే ఉంది. వంటలు పిండి వంటలు చేయడంలో అమ్మ సిద్ధహస్తురాలు. ఎవరింట్లో ఏ ఫంక్షన్ జరిగినా అమ్మ చేతి వంట ఉండాల్సిందే. ఒక పక్క ఉద్యోగం చేస్తూ అందరికీ సేవలు చేయడం అమ్మకే కుదిరింది. పర్మిషన్లు పెట్టో సెలవులు పెట్టో, సాయంత్రం వేళల్లోనో రాత్రి వేళల్లోనో తెల్లవారుజామునో బంధువుల పనులు చేసి పెడుతూ అన్ని రకాల సేవలు అందిస్తూ ఉండేది. ఎక్కువ రోజులు సెలవు పెట్టడం వల్ల జీతంలో కోతపడిన, అందువల్ల ఆర్థికంగా ఇబ్బంది పడిన అమ్మ ముఖంలో చిరునవ్వు చెరిగేది కాదు.
అమ్మా, ఇన్నిబ్బందులు కష్టాలు పడుతూ అప్పుడప్పుడు అవమానాలు సహిస్తూ ఎలా నవ్వుతూ ఉండగలుగుతున్నావమ్మా? నీకు కోపంగాని విసుగ్గాని చిరాకుగాని రావా అని అడిగితే చిన్నగా నవ్వి, ఇదంతా మీ నాన్న దగ్గరే నేర్చుకున్నానమ్మా. పెళ్లి కాకముందు నా ప్రవర్తన వేరుగా ఉండేది. ఎవరికైనా సాయం చేయాలంటే మనసొప్పేదే కాదు. ఎవరైనా ఏమైనా అంటే పడేదాన్ని కాదు. కానీ పెళ్ళైన తర్వాత మీ నాన్నను చూసి చాలా నేర్చుకున్నాను. ఆయనంత గొప్ప మనిషిని నేనెక్కడా చూడలేదు. మనం మన కోసమే బతికేస్తే మన జన్మకు సార్థకత ఏముంటుంది? వీలైనంత వరకు తోటివారికి సాయం చేయాలి. అందువల్ల మనం కొన్ని నష్టపోవచ్చు, కొన్ని ఇబ్బందులు పడొచ్చు. కానీ తోటివారికి సాయం చేశామన్న తృప్తి ముందు అవన్నీ చిన్నవిగానే కనిపిస్తాయి అని ఎన్నోసార్లు అనేవారు. ఏనాడు అలా చెయ్యి ఇలా చెయ్యి అని నాకు చెప్పేవారు కాదు. అన్నీ ఆయన్ని చూసే నేర్చుకున్నాను. అవన్నీ పాటిస్తుంటే నా మనసు స్వచ్ఛంగా మారిపోయింది. నా దృక్పథమే మారిపోయింది. ఎన్ని కష్టాలు అవమానాలు ఎదురైనా నా పెదవుల మీద చిరునవ్వు చెరక్కపోవడానికి కారణం అదే. అమ్మ నవ్వుతూ చెప్తుంటే ఆమె వైపే ఆరాధనగా చూస్తూ ఉండిపోయాను. కొంతకాలం తర్వాత తాతయ్యకు చాలా సీరియస్గా ఉందని తెలిసింది. మామూలు రోజుల్లో ఆయనకు సుస్థి చేస్తే చిన్నాన్నగాని పిన్ని గాని చూసుకునేవారు. వాళ్ళకి ఏదైనా పని పడినా వేరే ఊరు వెళ్లాల్సి వచ్చినా అదే వీధిలో ఉంటున్న పెద్దత్త గాని చిన్నత్త గాని చూసుకునేవారు. ఆరోగ్యం బాగున్న రోజుల్లో తాతయ్య ఒకే చోట ఉండకుండా ఆ మూడిళ్లల్లో ఏదో ఒక చోట ఉండేవారు. కానీ ఈసారి ఆయనకు పెద్ద జబ్బు చేసింది. ఎన్ని మందులు వాడినా దగ్గు తగ్గలేదు. ఊపిరితిత్తులకు సంబంధించిన ఇన్ఫెక్షన్ అని, అయినా భయపడాల్సిన పని లేదని, కనీసం ఒక నెలపాటు ఎవరైనా నిరంతరం కనిపెట్టుకుంటూ ఉండాలని, పగలు రాత్రులు మందులు తప్పనిసరిగా టైంకి ఇవ్వాలని చెప్తూ అనేక జాగ్రత్తలు చెప్పారు డాక్టర్లు. ఆ వార్త వినగానే అమ్మకు పెద్ద పని పడిందని, ఆ బాధ్యత అమ్మకు తగిలించేస్తారని భయపడ్డాను. అనుకున్నట్లే జరిగింది. చిన్నాన్న అత్తలిద్దరినీ తీసుకుని మా ఇంటికొచ్చాడు. తాతయ్యను కంటికి రెప్పలా చూసుకునే దక్షత అమ్మకే ఉందంటూ పగలైతే వంతుల వారీగా తాతయ్యను చూసుకోగలమని, రాత్రుళ్ళు కనిపెట్టుకుని ఉండడానికి అందరికీ ఆరోగ్యపరమైన సమస్యలున్నాయని పెద్ద మనసు చేసుకుని ఎలాగైనా ఈ గండం గట్టెక్కించమని ముగ్గురు బతిమాలారు. అమ్మ ఒప్పుకోక తప్పలేదు. నెల రోజుల పాటు అమ్మ నలిగిపోవడం నాకు చెల్లికి సుతారము ఇష్టం లేదు. మేమిద్దరం తీవ్రంగా వ్యతిరేకించిన అమ్మ విననే లేదు. అంతా మన మంచికేర్రా, బంధువులందరూ మనల్ని కలుపుకున్నారు. ఒక్క తాతయ్య మాత్రమే మనకు దూరంగా ఉండిపోయారు. ఆయన కూడా మనల్ని కలుపుకోవడానికి దేవుడే అవకాశం ఇచ్చాడేమో. మీరేమి అడ్డు చెప్పకండి. ఏ లోకాన ఉన్నా మీ నాన్న సంతోషిస్తారు కదా, ఆయన కోసమైనా అడ్డు రాకండి అంటూ మమ్మల్ని బలవంతంగా ఒప్పించిందమ్మ.
మర్నాడు రాత్రి మాకనేక జాగ్రత్తలు చెప్పి తాతయ్య దగ్గరకు వెళ్ళింది. కానీ ఓ గంటలోనే తిరిగొచ్చేసింది. ఎంతసేపు ఏడ్చిందో ఏమో, కళ్ళు ఎర్రగా ఉబ్బిపోయున్నాయి. అమ్మనలా చూస్తుంటే మా ఇద్దరికీ దుఃఖం ఆగలేదు. అమ్మను పట్టుకొని ఏడ్చేశాం. అమ్మ కూడా మాతో పాటు ఏడ్చింది. చాలాసేపటికి అమ్మ తేరుకొని చెప్పడం మొదలుపెట్టింది. తాతయ్యకు మన మీద ఇంకా కోపం పోలేదమ్మా. నేను ఆ ఇంటి కోడలిగా రావడం ఆయనకు అస్సలు ఇష్టం లేదని తెలుసుగాని ఇన్నేళ్లుగా ఆయన కక్ష పెంచుకుంటూనే ఉన్నారని ఊహించలేకపోయాను. నేను ఆయన గదిలోకి అడుగు పెడుతుండగానే ఆయన అరవడం మొదలుపెట్టారు. ఒక పక్క దగ్గుతూనే, ఏం నన్ను చంపెయ్యాలని వచ్చావా? ముందు నా కొడుకును పొట్టన పెట్టుకున్నావు, ఇప్పుడు నేను దొరికానా? ఎవడ్రా దీన్ని నా గదిలోకి రానిచ్చింది? వెంటనే బయటికి పంపేయండి లేదా అంటూ తెరలు తెరలుగా వచ్చే దగ్గును ఆపుకుంటూ అరుస్తుంటే నేను భయపడి బయటకు వచ్చేశాను. చిన్నన్న గబా గబా అక్కడికొచ్చి తాతయ్యకు నచ్చ చెప్పబోయినా ఫలితం లేకపోయింది. చేసేదేమీ లేక తిరిగొచ్చేశాను అంటూ అమ్మ మళ్ళీ కళ్ళనీళ్లు పెట్టుకుంది. నేను చెల్లి అమ్మను గట్టిగా అదుముకొని ఆమెను ఊరడించే ప్రయత్నం చేశాం. తాతయ్య మీద నాకు చెప్పలేనంత కోపం వచ్చింది. ఆ కోపాన్ని బయట పెడితే అమ్మ తిడుతుందేమోనని భయపడి మనసులోనే తిట్టుకున్నాను. పోనీలే, ఈ రకంగానైనా అమ్మకు కష్టం తప్పింది, అందుకే అంతా మన మంచికే అంటారు అనుకున్నాను. తాతయ్య సంపూర్ణ ఆరోగ్యవంతుడు కావడానికి 2 నెలల పైనే పట్టింది. దేవుడు మాకు మేలే చేశాడు. అంతకాలం సేవ చేస్తే అమ్మ ఆరోగ్యం పాడైపోయి ఉండేది అనుకుంటూ తృప్తిగా నిట్టూర్చాను. ఒక ఆదివారం నేను చెల్లితో పాటు ఆడుకొని ఇంట్లో అడుగు పెడుతూ, అమ్మా ఆకలేస్తుంది, తినడానికి ఏదైనా పెట్టు అని కేకలేస్తూ హాల్లో కూర్చొనున్న తాతయ్యను చూసి గతుక్కుమన్నాను. చెల్లి పరిస్థితి కూడా అంతే. ఇద్దరం భయంతో వెనక్కడుగులు వేశాం అప్రయత్నంగా. తాతయ్య ముఖంలో నవ్వు చూసి ఇద్దరం తికమకపడ్డాం. ఇది కలో నిజమో నాకు అర్థం కావడం లేదు. భయపడకండి, నా దగ్గరికి రండి అంటూ తాతయ్య పిలుస్తున్నారు. ఆయన కళ్ళల్లో ఆప్యాయత, మాటల్లో మృదుత్వము, ఇవన్నీ నమ్మశక్యంగా అనిపించడం లేదు. ఆయనంత ప్రేమగా పిలుస్తున్నా ఇద్దరం ఒక్కడుగు కూడా ముందుకి వేయలేకపోతున్నాం. ఈలోగా అమ్మ కాఫీ పట్టుకుని హాల్లోకొచ్చింది. తాతయ్య అంతలా పిలుస్తుంటే వెళ్ళరేమర్రా, ఏమీ భయం లేదు, వెళ్ళండి అంటూ భరోసా ఇచ్చింది. తాతయ్య నవ్వుతూ దగ్గరికి రమ్మన్నట్లు చేతులు చాచారు. ఆ నవ్వు పండు వెన్నెలలా చల్లగా ఉంది. ఆ నవ్వు చూస్తుంటే నాన్నే గుర్తొచ్చారు. నాన్న గుర్తుకు రాగానే నా కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఆ కన్నీళ్లు చూడగానే తాతయ్య కలవరపడ్డారు.
అయ్యో చిట్టి తల్లి, ఎందుకేడుస్తున్నావమ్మా? మీ తాతయ్య ఎప్పుడో మారిపోయాడు అంటూ నన్ను చెల్లిని అక్కున చేర్చుకొని గుండెలకు హత్తుకున్నారు. ఆ ఆలింగనం ఎంత హాయిగా ఉందో చెప్పలేను. నాన్నే స్వయంగా వచ్చి కౌగిలించుకున్నట్లు అనుభూతి పొందాను. దాంతో నా కళ్ళు మళ్ళీ చెమర్చాయి. ఈసారి తాతయ్య చూడకుండా జాగ్రత్త పడ్డాను. అబ్బా, ఎంత బాగా రాశావు! 10 ఏళ్ల క్రితం జరిగిన సంగతులన్నీ జ్ఞాపకం పెట్టుకొని పూసగుచ్చినట్లు చెప్పావు. నీలో ఇంత గొప్ప రచయిత్రి ఉందని నాకిప్పటి వరకు తెలియదే అన్నాడు ప్రద్యుమ్న గదిలోకి అడుగు పెడుతున్న భార్య వైశాలిని చూస్తూ. ఆ ఏంటి అంతా చదివేశావా నా అనుమతి లేకుండా అంటూ చిరుకోపంతో అడిగింది వైశాలి. ఆహా, అనుమతి ఎందుకు? ఇదేమి డైరీ కాదు కదా, అయినా అందరూ చదవాలనే కదా నువ్వు రాసింది అంటూ ఎదురు ప్రశ్న వేశాడు నవ్వుతూ. అలాంటి ఉద్దేశమే ఇప్పట్లో లేదు. ఏ పత్రికకు పంపే ఆలోచన లేదు. అమ్మ జ్ఞాపకంగా రాయాలని అనిపించింది అంతే. ఏది ఏమైనా చాలా బాగా రాశావు. చదువుతుంటే అక్కడక్కడ కళ్ళు చెమర్చాయి. అంత మంచి అత్తగారు మామగారు మన మధ్య లేకపోవడం బాధ కలిగించింది. మరి అసంపూర్ణంగా ఆపేశావేం? మీ తాతయ్య ఎందుకు మారిపోయారో చెప్పలేదే. నువ్వది రాసి పూర్తి చేసేదాకా ఆగలేను. ఏం జరిగిందో నీ నోటితోనే చెప్పేయ్ ప్లీజ్ అంటూ బతిమాలాడు. అయ్యో, మీకింత ఆరాటమే? ఓకే ఓకే, మిగిలింది కూడా కథలాగా చెప్తాను విను అంటూ మొదలుపెట్టింది. తాతయ్య హఠాత్తుగా ఇంట్లో అడుగు పెట్టేసరికి మాలాగే అమ్మ కూడా ఆశ్చర్యపోయినా వెంటనే తేరుకొని సాదరంగా ఆహ్వానించింది. నిన్ను క్షమాపణ అడగాలనే నీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చానమ్మా అన్నారు తాతయ్య. అయ్యయ్యో, అదేం మాట మామయ్య గారు, మనలో మనకి క్షమాపణలేంటి, ముందు కూర్చోండి అంటూ మర్యాద చేసింది. నేను చాన్నాళ్ల క్రితమే మారిపోయానమ్మా. నా తప్పు ఎప్పుడో తెలుసుకున్నాను. కానీ అహం అనే జాడ్యం ఒకటి ఉంటుంది కదా, దానివల్లనే దిగి రాలేకపోయాను. అదొక్కటే కాదు, నేనెక్కడ మెత్తబడిపోయి మీకు దగ్గరైపోతానో, మీ వాటా ఆస్తి మీకు రాసిచ్చేస్తాను అని మా వాళ్ళు పన్నిన పన్నాగాల గురించి తెలుసుకుని బయటపడేసరికి మరి కొంతకాలం పట్టింది. అయితే చాలా కాలంగా నేనంతా గమనిస్తూనే ఉన్నాను. ఎంతమంది నీ వల్ల ఉపకారం పొందారో తెలుసుకున్నాను. మా వాడిలాగే నీది కూడా వెన్నెలాంటి మనసని, తోటివారి కోసం తపన పడే తత్వమని నాకు బోధపడింది. మాలో కలవడానికి నువ్వు పడే తాపత్రయం చూస్తే ముచ్చటేసింది. అన్నిటికన్నా నాకు బాగా నచ్చిన విషయం ఒకటుంది. భర్త లేకపోయినా, ఆర్థికంగా ఇబ్బందులు ఎదురవుతున్నా పిల్లలకు ఏ లోటు రాకుండా వాళ్ళను చక్కగా చదివిస్తూ పైకి తీసుకొస్తున్నావు చూడు, అది నాకు బాగా నచ్చింది. నేను ఇక్కడికి రావడానికి ఒక ముఖ్యమైన కారణమే ఉందమ్మా. నాకు ఒంట్లో బాగాలేనప్పుడు నువ్వు సేవ చేయడానికి వచ్చినప్పుడు నిన్ను నానా మాటలు అని తరిమి కొట్టాను. వెనక ఒక బలమైన కారణం ఉంది. ఆ విషయం చెప్పడానికే నేనొచ్చాను. నీ మంచి కోసమే అలా చేయాల్సి వచ్చింది.
నమ్మశక్యంగా లేదు కదూ? వివరంగా చెప్తా విను. రాత్రులు నాకు సేవ చేయడానికి వాళ్ళకు ఆరోగ్య సమస్యలున్నాయని మా వాళ్ళు నీతో అబద్ధం చెప్పారు. నిజానికి వాళ్లకు నన్ను దగ్గరుండి చూసుకునే ఉద్దేశమే లేదు. ఎవరైనా మనిషిని పెడదామని చూస్తే నెలకు 20,000 డిమాండ్ చేసినట్లు తెలిసింది. డబ్బుకి కక్కుర్తిపడి నా బాధ్యత నీకు అప్పచెప్పేద్దామని ప్లాన్ వేశారు. ఈ విషయాలన్నీ మా పని మనిషి ద్వారా నాకు తెలిసాయి. అందుకే నీకు ఆ కష్టం కలగకూడదనే అంటుండగా అమ్మ అడ్డు తగిలింది. కష్టమేముంది మామయ్య గారు, మా నాన్నకి అలా జరిగితే నేను చూసుకోనా? నాకు మీరొకటి నాన్నొకటి కాదు కదా. తెలుసు తల్లి, నేను నిన్ను తప్పించడానికి మరో కారణం కూడా ఉంది. నీకు ఆస్తమా ఉన్న సంగతి నాకు తెలుసు. నాకు వచ్చిన ఇన్ఫెక్షన్ నీకు సోకితే నీ గతేంటి? నీ పిల్లలేమైపోతారు? ఇవన్నీ ఆలోచించే నేను అలా చేశాను. నెమ్మదిగా చెప్తే నువ్వు వినవని అలా మొరటుగా ప్రవర్తించాల్సి వచ్చింది. నన్ను క్షమించమ్మా అంటూ కన్నీళ్లు పెట్టుకున్నారు తాతయ్య. మళ్ళీ ఎప్పుడూ క్షమాపణ ప్రసక్తి తేకండి, నన్ను ఆదరించారు, నాకంతే చాలు అంటూ అమ్మ కూడా కన్నీళ్లు పెట్టుకుంది. అది జరిగిన విషయం. అప్పటినుంచి తాతయ్య మమ్మల్ని ఆర్థికంగా ఆదుకోవడంతో మమ్మల్ని చదివించి వృద్ధిలోకి తీసుకురావడానికి అమ్మకు అంతగా ఇబ్బంది కలగలేదు. మా కథ అలా సుఖాంతమైంది. అమ్మ లేదన్న బాధ తప్ప ప్రస్తుతం నాకు చెల్లికి ఏ లోటు లేదు అంటూ ముగించింది వైశాలి. కథ సుఖాంతం. ఈ కథ వినటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.